దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశపు మాటలు విందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగవ వచనము. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్ద వాగ్దాన సందేశాన్ని దేవుడు రోజు మనకు తెలియపరుస్తా ఉన్నాడు. నిజంగా దేవుడు దేవుడు రోజు అందిస్తున్నటువంటి ఈ ఆశీర్వాదాల మాటలు మనందరి జీవితాన్ని నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ద్వితీయోపదేశ ఇరవై ఎనిమిదో అధ్యాయం అంతా కూడా గొప్ప వాగ్దానాల సందేశంగా మనం గమనించవచ్చు. అనేక వాగ్దానాలు ఇక్కడ వ్యక్తిగతంగా అద్భుతమైన వాగ్దానాలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఏ కోణంలో చూసినా కానీ ప్రతి పరిస్థితిలో ప్రతి ఒక్కరికి సరిపడేటువంటి అద్భుతమైన వాగ్దానాలు ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించవచ్చు. వీలుంటే బైబిల్ ఓపెన్ చేసి ఇరవై ఎనిమిదో అధ్యాయం అంతా చదువుకోనండి, దేవుడు మీతో మాట్లాడతాడు. అయితే ఈ సమయం దేవుడు మనకు తెలియపరిచే విషయం ఏంటంటే, నీ గర్భఫలము దీవించబడును, నీ భూఫలము దీవించబడును, నీ పశువుల మందలు దీవించబడును, నీ దుక్కిటెద్దులు దీవించబడును, నీ గొర్రె మందలు దీవించబడును, మేకల మందలు దీవించబడును. చూడండి, ఇది ఇది మాత్రమే కాదు, కానీ ఇంకా బైబిల్ ఏమో అక్కడ అదే చోట కింద ఇంకింద పైన ఏం గమనించవచ్చు అంటే, దేవుని ఆజ్ఞల అనుసారం నడుచుకునే వారందరికీ నీ గంప, నీ పిండి పిసుకు తొట్టి దీవించబడును, నీ లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. చూడండి ప్రియతి ప్రియ దేవుడు, దీవెనలు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దేవుని వాగ్దానం అదే. అన్ని విషయాలు నువ్వు దీవించబడిన వ్యక్తిగా ఉంటావు. ఆ ఉండాలనే కోరిక దేవుంది, ఉండాలనే ఆశ దేవుడు కలిగి ఉన్నాడు. నువ్వు కూడా కలిగి ఉంటున్నావు నేను దీవించబడాలని, కానీ పొందుకోవడానికి అర్హత ఉన్నదా? పొందుకోవడానికి అర్హత ఉన్నదా? అర్హత ఏంటి? కేవలం దేవుని నమ్మటమే, వాగ్దానాన్ని విశ్వసించడమే. ఈ వాగ్దానం నా జీవితం నెరవేర్చబడును కానీ హృదయంతో నమ్మి హృదయం హృదయమారా పలకటం, నోటితో పలకడం, ఏదో నోటితో ఉట్టిగా పలకడం కాదు, హృదయం అంతా నమ్మాలి. విశ్వాసానికి మనము మాదిరిగా ఉండాలి. విశ్వాసాలకు తండ్రి అబ్రహాము వంద సంవత్సరాల వరకు ఏ విధంగా అయితే నమ్మకంగా ఉండగలిగాడో, నమ్మగలిగాడో, ఆ వాగ్దానము కొంత ఆలస్యమైనప్పటికీ విశ్వాసంతో ఉన్నాడు. ఈరోజు నీకు ఆ విశ్వాసం ఉన్నదా? దేవుడిస్తున్న విషయం అన్ని విషయాలు దీవించబడతావు. వా, ఏ విషయంలో నువ్వు కొదువతో కుమిలిపోతున్నావో, ఏ బాధతో సతమతం అయిపోతున్నావో, కన్నీళ్ళలో ఉన్నావో, దుఃఖంలో ఉన్నావో, ఏడుస్తూ ఉన్నావో, నిన్ను అనేకులు నువ్వు ఇంకెప్పుడు దీవించబడతావో నిన్ను అందరూ అనరాని మాటలు అనే విధంగా ఉన్నావు కావచ్చు. ఆ అనరాని మాటలు, పడలేని మాటలు పడే విధంగా ఉన్నావు కావచ్చు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీ గర్భఫలం దీవించి, నీ గర్భఫలం విషయం నువ్వు బాధపడుతున్నావా? నీ గర్భఫలం దేవుడిచ్చిన నీ గర్భము, గర్భం లేక, గర్భఫలం లేక బాధపడుతున్నావా ఉండొచ్చు. దాని దేవుడు గర్భఫలం నీ గర్భాన్ని దీవించబోతా ఉన్నాడు. గర్భఫలంలో ఇచ్చినటువంటి దేవుని పిల్లలు, ఇచ్చినటువంటి పిల్లలు వారు మంచిగా లేక, వారు చెప్పిన మాట వినకుండా ఇష్టానుసారంగా ఉన్నారేమో, వారిని దేవుడు దీవించబోతున్నాడు.
నీకు ఇచ్చిన పిల్లల విషయంలో, వారి చదువుల విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో, వారి వివాహ విషయంలో దేవుడు వారిని ఇగో ఈ వాగ్దానం బట్టి దీవించబోతాడు. నీ భూఫలం దీవించబ దీవించబడబోతుంది. నీ నీ ఏదైతే పంట వేసావో, వ్యవసాయదారుడు అయితే నీ పంట దేవుడు దీవిస్తాడు. పశువుల మందలు, మేకల మందలు, దుక్కు దుక్కిటెద్దులు, గొర్రె మేకల మందలు దీవించబడును. మరి వ్యవసాయం చేయని వారికి ఉన్నటువంటి ఫలం ఏంటి? భూఫలం. వారు చేసే జాబ్ జాబ్ విషయంలో కావచ్చు, వారికి ఉన్నటువంటి సంపద విషయంలో కావచ్చు, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, అన్ని చోట్ల నువ్వు దీవించబడతావు. అందుకే దేవుడు చెప్తాడు, అన్ని విషయాల్లో నువ్వు దీవించబడిన వ్యక్తిగా ఉంటావు. అద్భుతమైన వాగ్దానం. మీరు చాలా మంది అంటూ ఉంటారు, ఇది నా శాపం అండి, శాపంలో ఉన్నా నేను, శాపం శపించబడిన వ్యక్తిగా ఉన్నాను, నా తరతరాల ఈ శాపం అనుభవిస్తున్నాను, ఇంతే ఇదిగా నా బ్రతికింతే అంటారు. లేదు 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 లేదు, ఇంత మాత్రం అట్లా అనుకోవడానికి ఏమాత్రం వీల్లేదండి. దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఈ భూలోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించున్నాడు. నువ్వు అన్ని విషయం దీవించబడిన వ్యక్తిగా ఉండాలన్నదే ఆయన కోరిక, ఇది ఆయన చిత్తమై ఉన్నది. ఏదో కొద్ది విషయాల్లో ఒక దాంట్లో దీవించబడటం, మరో విషయంలో బాధ అనిపించడం కాదండి. అన్ని చోట్ల అన్ని విషయాలలో నా దేవుడిని దీవించును గాక, నా దేవుడిని బలపరచును గాక, నా దేవుడిని ఆశ్రయించును గాక. మీకున్న కష్టం నుంచి, రోగం నుంచి, బల బలహీనతల నుంచి, అప్పుల నుంచి, ఒత్తిళ్ళ నుంచి నా దేవుడు మీకు సంపూర్ణ విడుదల కలగజేయును గాక. నిజం, ఈ వాక్యాన్ని నమ్మండి. తప్పక నీ జీవితంలో ఓ అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు, ఓ ఆశ్చర్యకరమైన సంగతి నువ్వు వినగలుగుతావు. త్వరగా త్వరగా, అది ఈ రోజే కావచ్చు, అది కొద్ది రోజులనే కావచ్చు, త్వరగా నా దేవుడు త్వరగా నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగింపజేసి నిన్ను దీవించును గాక. ఆమేన్. మరి ఈ వాక్య వాగ్దానం నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. ఓ దేవానికి వందనాలయ్యా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం నుంచి నాతో మాతో మాట్లాడినందుకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. గర్భఫలం దీవించబడి, భూఫలం దీవించబడును అయ్యా. నీ దుక్కిటెద్దులు, నీ పశువుల మందలు, గొర్రె మేకల మందలు దీవించబడునని ఒక వాగ్దానం మాకు ఇచ్చారు కదా. వందనాలయ్యా ప్రభు తండ్రి. మా జీవితంలో మా కుటుంబం దీవించబడును కాక, మేము చేసే పని పాటలు దీవించబడును కాక, మా పిల్లలు దీవించి, మా పిల్లలు, మా కుమారులు, మా కుమార్తెలు, మా పిల్లలు అయ్యా వారి చదువులు, వారి జాబులు దీవించబడిన, వారి వివాహ విషయాలు దీవించబడదు కాక అయ్యా. గర్భఫలాన్ని వారి గర్భఫలం మీరు ఇచ్చుదురు కాక అయా. నైనా వందనాలు, స్తోత్రాలు. ప్రతి విషయానికి అయా ప్రభుత్వం మీరు దీవించే వ్యక్తిగానే ఉంటున్నాం కనుక ఆశ్రయించబడే వ్యక్తులుగా మేము కూడా ఉంటాం. సహాయం దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామాన్ని చూస్తున్నా నజరేయుడైన యేసు నామములో వేడుకను పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.